హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఇప్పుడు పిల్లలకు lunch box అని బ్రేక్ఫాస్ట్ అని హడావిడి మొదలవుతుంది కదా. అలాంటప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు lunch box ఎలా పెట్టాలనేది వీడియోలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రెండు కూడా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకునే రెసిపీస్ చూపిస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మనము రైస్ రెసిపీ చేస్తున్నాం కాబట్టి ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదండి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. అది వేడయ్యాక నెక్స్ట్ దాంట్లోకి ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. కొద్దిగా మినప్పప్పు అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో చిటపటమనాలి. అవి వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 1 టేబుల్ స్పూను కాజు ఇవి వేసుకోవాలండి. ఇవి కంపల్సరీగా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి. వీటన్నిటిని ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు పల్లీలు అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటిని కొంచెం ఆయిల్లో చిటపటమనాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయను ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు ఉల్లిపాయ మాత్రం. అలాగే నెక్స్ట్ ఈ ఉల్లిపాయ వేసుకున్నాక కూడా ఒక చిన్న క్యారెట్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉన్నా వేసుకోవచ్చండి, ఆకుకూరలైనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఒక పెద్ద సైజ్ క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర గ్రీన్ పీస్ ఉందనుకోండి, అది కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఈ క్యాప్సికమ్ క్యారెట్ అనేది కొంచెం సాఫ్ట్ అవ్వాలి కాబట్టి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలండి. మీరు కావాలంటే స్పూన్తో ఒకసారి దాన్ని పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. ఒక 50% వరకు కుక్ అయితే సరిపోతుంది అనమాట క్యాప్సికమ్ క్యారెట్ అనేది. ఇలా కలుపుతూ ఉడికించుకున్నాక లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని నేను ఇక్కడ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నానండి. ఒక 2 కప్పుల రైస్ని వేసేసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి రైస్ని. మనం నార్మల్ రైసేనండి, ఇంట్లో మనం రెగ్యులర్గా వాడుకునే రైసే, బాస్మతి రైస్ కాదు. ఇలా నార్మల్ రైస్తో చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఎవరి దగ్గరైనా అవైలబుల్గా ఉండే రైస్తో చేసుకుంటారు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇక్కడ నేను చికెన్ మసాలా వాడానండి. చికెన్ మసాలా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు అనుకోండి మీ దగ్గర చికెన్ మసాలా, గరం మసాలా అయినా వేసుకోవచ్చు.
ఇవన్నీ వేసుకున్నాక ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనము స్పైసెస్ అంటే కారం ప్లేస్లో మిరియాల పొడి అయినా వేసుకోవచ్చండి. పిల్లలకు హెల్త్ పరంగా మంచిది కాబట్టి మిరియాల పొడి వేసుకున్నా పర్వాలేదు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు రైస్ అనేది రెడీ అయిపోయింది. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి, ఎంతో ఇష్టంగా తింటారు. కాబట్టి ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. ఇక్కడ మనం వెల్లుల్లి కానీ పసుపు కానీ ఏమీ వేయలేదండి, సింపుల్గా చేసుకునే రైస్. ఇవన్నీ ఇంట్లో ఉంటాయి కదా. ఒకవేళ మీ దగ్గర క్యాప్సికమ్ లేకపోయినా బఠానీ ఉన్నా వేసుకోవచ్చు, ఆకుకూరలైనా వేసుకోవచ్చు అండి. ఈ ప్లేస్లో రెడీ అయిపోయింది కదా, సర్వ్ చేసుకోవడమే. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా, పిల్లల లంచ్ బాక్స్కి ఇలా హెల్తీగా ఇంట్లో ఒక్క కూరగాయ ఉన్నా దాంతో ఇలా చేశారనుకోండి చాలా బాగుంటుంది. పక్కన కర్రీస్ కూడా అవసరం లేదండి ఈ రెసిపీస్కి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఉల్లిపాయలతో అండి. ఉల్లిపాయలు ఒక్కటి ఉంటే సరిపోతుంది, 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కుక్కర్లో ప్రిపేర్ చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకు కానీ లేదంటే కూరగాయలు లేనప్పుడు ఈవినింగ్ టైంలో కానీ ఇలా చేసి పెట్టండి. దీని పక్కన కర్రీ కూడా అవసరం లేదండి, ఇలానే తినేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. నేను రెగ్యులర్ రైస్ తీసుకున్నానండి. నేను ఈ గ్లాస్తో కరెక్ట్గా మెజర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా కప్పుతో కానీ గ్లాస్తో కానీ కరెక్ట్గా మెజర్ చేసుకోండి. నేను రెగ్యులర్ రైసే తీసుకున్నానండి, బాస్మతి రైస్ కూడా కాదు. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి నీళ్ళు వంపేసుకొని 2-3 సార్లు కడుక్కున్నాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని బియ్యం మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. బియ్యం ఎప్పుడైనా ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఫాస్ట్గా అయిపోతుంది కూడా కుక్కర్లో చేస్తే. అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నెక్స్ట్ ఆవాలు జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా సాజీరా వేసుకుంటున్నాను చూడండి. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ దగ్గర స్పైసెస్ ఏమైతే ఉన్నాయో అవి వేసుకోండి, ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఉంటే కనుక ఏవి ఉంటే అవి కొంచెం కొంచెం వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ మీడియం సైజ్ 2 పెద్ద ఉల్లిపాయలను ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నానండి. వాటిని వేసేసుకోవాలి. ఉల్లిపాయలేనండి, మరి వేరే ఏమీ వేయని అవసరం లేదు, ఓన్లీ ఉల్లిపాయతోనే చేసుకుంటాము. ఈ ఉల్లిపాయలని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకొని ఇవి తొందరగా ఉడకడం కోసం ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇలా కొంచెం ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గుతాయి. కాబట్టి ఎప్పుడైనా ఉల్లిపాయలు మగ్గడం కోసం ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఫ్రై అయ్యాక చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా కలర్ రావాలన్నమాట. ఉల్లిపాయ అనేది చూస్తే తెలిసిపోతుంది కదా మీకు, ఇలా అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి ఉంటే కనుక అప్పటికప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వాటిని కూడా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి వాసన అనేది పోవాలి కాబట్టి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా. ముందుగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ అంత వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి ధనియాల పొడి, కొద్దిగా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. గరం మసాలా అంటే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ మ్యాగీ మసాలా ఉంటే గనక వేసుకోండి. పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి పెట్టడానికి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇష్టంగా కూడా తినేస్తారు. ఇలా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని మసాలా అంతా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒకటే ఒక నిమిషం అండి, ఎక్కువ అవసరం లేదు, అడుగంటుతుంది కాబట్టి చూసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత చూడండి లైట్గా అడుగు పట్టడానికి వస్తుంది కాబట్టి ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ రైస్ని మాత్రమే ఇలా తీసి వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసుకున్నాక రైస్ని కలుపుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే నానబెట్టుకున్నాం కదా విరిగిపోతాయి కాబట్టి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం జాగ్రత్తగా కలిపేసుకొని రైస్ మొత్తం మసాలాకు పట్టేలాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా రైస్ని ఉడికించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. కాబట్టి తప్పకుండా ఒక నిమిషం ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి రైస్ని కలుపుకొని మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఆల్రెడీ ఒకటి వేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈ రైస్ వాటర్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఇంకొక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీరు చూసారు కదా, స్టార్టింగ్ నేను నెయ్యి కానీ ఆయిల్ కానీ తక్కువే వేసుకున్నాను. పిల్లలకు లంచ్ బాక్స్కి అయితే ఇలా తక్కువే వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. అలాగే కొత్తిమీర, టేస్ట్కి సరిపడా ఉప్పు. మనం స్టార్టింగ్ ఉల్లిపాయలలో కొంచెం వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి, టేస్ట్ చూసుకొని. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ రైస్ అయితే ముగ్గురు బాక్సులకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, రైస్ కంప్లీట్గా అయ్యాక చూపిస్తున్నాను. విజిల్ పోయాక ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా మీరు లంచ్ బాక్స్కి పెట్టేటట్టయితే పెరుగు రైతా పెడితే సరిపోతుందండి, హ్యాపీగా తినేస్తారు.
లంచ్ బాక్స్కనే కాదండి, ఈవినింగ్ టైంలో కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో వాళ్ళకి చేయాలంటే కూడా చాలా సింపుల్గా అయిపోయే the best recipe అని చెప్పొచ్చు. కాబట్టి ఈసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను న్యూ రెసిపీ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ.